దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వకృపానిదైన దేవాదేవుడైన యెహోవా సంతృప్తికరమైన వాగ్దానం. ఉదయం నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియా సర్వకృపానిదైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సంతృప్తికరమైన జయ జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప వాగ్దానం మన జీవితంలో మనం స్వతంత్రించుకుందాం గాక. మనం జీవిస్తున్న ఈ జీవితము ఈ లోకంలో తృప్తి లేని లోకమందు మనం జీవించున్నాము. ఎంత సంపాదించినను సంతృప్తి చెందక మనం జీవించగలుగుచున్నాం. కారణం నేత్రాస, శరీరాస, జీవటము మానవుని అసంతృప్తికరమైన స్థితిలోనికి నెట్టివేయుచున్నవి. అయితే దేవుని బిడ్డలు సంతృప్తికరమైన సంతోషకరమైన జీవితాలు జీవించడానికి నేర్చుకునవలనని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము అని మోషే చక్కగా గోజాడుచున్నాడు. మనము తృప్తి చెందు వరకు మన ప్రభు మనలను ఆశీర్వదించున్నాడు. ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలనంతగా మనలను నింపుచున్నాడు. ఆయన కొలత వేసి ఇచ్చుటలేదు, ఆయన కుమ్మరించుచున్నాడు. దేవాదేవుని బిడ్డలారా, ఇశ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని దేవుడి వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని బిడ్డలమైన మనము ఎల్లప్పుడూ సంతోషంగా నుండి స్తుతించుట అలవర్చుకున్న వల్లని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. లేమిలోనూ సంతృప్తి చెంది ఉండటయే దేవుని చిత్తము. ఎటువంటి స్థితిలోనూ మనం సనుక్కొనకూడదు. చాలామంది ఈ దరికంటే ఆ దరి బాగుందని సనుక్కొనుచున్నారు. అరణ్యంలో ఇశ్రాయేలు అనుదినము సనుక్కొనుచు ప్రతిరోజు మాకు మన్నా మాత్రమేనా అని విసుగు చెందారు. ఐగుప్తు దేశమందు వారు తినివే తినిన చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిగ ఉల్లిపాయలు, తెల్లగడ్డలు జ్ఞాపకం చేసుకుని వారు ఏడ్చున్నారు. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఐదో వచనంలో ఈ సత్యాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంతృప్తి అనున్నది ప్రభు దయచే గొప్ప ఆశీర్వాదమని నేను నమ్ముచున్నాను. ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. ఆహారం కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? సంతృప్తి కలుగుజేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థం భుజించండి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయండని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, అరణ్యంలో క్రీస్తు ఐదు రొట్లు రెండు చేపలు చేత ఐదు వేల మందిని పోషించాడు.
వారందరూ తిని సంతృప్తి పొందారు. దేవాదేవుని బిడ్డలారా, ఆయన కొండ మీద చేసిన ప్రసంగంలో ప్రసంగంలో కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్ని జనులు వీటన్నిటి విషయమే విచారిస్తున్నారు. ఇవన్నీ మీకు కావాలని మీ పరమతండ్రికి ముందే తెలుసు. దేవుని బిడ్డలారా, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అని ప్రార్థించండి. అనుదినము మన అక్కర్లన్నీ తీర్చే గొప్ప దేవుడు మన యేసునైనా మన ప్రతి అవసరంలో ప్రతి అక్కర్లు తీర్చగల సర్వశక్తిమంతుడే మన ప్రియ ప్రభు తండ్రి. సంతృప్తి లేని లోకమందు మనం జీవించున్నాం. ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యం చేత తృప్తి నందడు. ధన సమృద్ధిని అపేక్షించేవాడు దాని చేత తృప్తి నందడు. ప్రసంగి గ్రంథం ఐదాధ్యాయం పదవచనంలో ఈ సత్యాన్ని మనం చూడగలుగుతున్నాం. కానీ దేవాదేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క వాక్యం చేత మనము సంతృప్తి చెందాం. జీవముగల దేవుని యొక్క మాటల ద్వారా మనం ఆదరించబడదాం. పరిశుద్ధాత్మ దేవుడు తన గొప్ప కార్యాలు మన జీవితంలో ఆయన చేయగల గొప్ప దేవుడే. భక్తుడైన యోబు ఒకే దినమున తన జీవరాశులన్నీ కోల్పోయినాయి. తన పది మంది బిడ్డలు కోల్పోయాడు. అతడు దేవునికి విరోధంగా ఎంతమాత్రం కూడా సనుక్కొనలేదు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామునికే స్తుతి ఘనత మహిమ కలుగును గాక అని చెప్పి దేవుని మహింపరిచాడు. దేవాదేవుని బిడ్డలారా, ప్రవర్తకు అబ్బకు కూడా అపోస్తుడైన పౌలును అదే విశ్వాసంతో ఒప్పుకోలు చేసుకోగలిగారు. కానీ దేవాదేవుని బిడ్డలారా, ఈ దినం మనం కూడా సంతృప్తికరమైన జీవితాలు జీవిందాం. క్రీస్తునామానికి మహిమార్థంగా మనం బ్రతుకుదాం. మన జీవితంలో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యం చేసే గొప్ప దేవుడే మన యేసునాథుడు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్లో లేకపోయినను, సాల్లో పశువులు లేకపోయినను నేను యెహోవా దేవునిందు ఆనందించదనంటున్నాడు భక్తుడు అయిన హబక్కూకు ప్రియులారా. నా రక్షణకర్త అయిన నా దేవునిందు నేను సంతోషించగలుగుచున్నాను అంటున్నాడు. హబక్కూకు గ్రంథం మూడాధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో మీరు చూడండి దేవాదేవుని బిడ్డలారా. దేవాదేవుడు మన జీవితంలో సంతృప్తికరమైన జయ జీవితాలే మనకి ఇచ్చేవాడే కానీ కొదువు చేసే దేవుడు కాదు. అందుకే అన్నాడు భక్తుడు, నాకు కొదువు కలిగినందున నేను ఇలా చెప్పుట్లేదు, నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను. దీనస్థితిలో ఉన్న నెరుగుదును, సంపన్న స్థితిలో కూడా ఉండ నేను ఎరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యంలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి గొలి ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని అంటున్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో. నా దేవా దేవుని బిడ్డలారా, దేవుడు అన్ని విధాలా మిమ్మల్ని సంతృప్తిపరిచే గొప్ప దేవుడు, ఆశ్చర్యకరమైన కార్యములు చేసే అద్భుత దేవుడు. కానీ ఆ దేవా దేవునికి మహిమార్థంగా మీరు అన్ని విధాలా కూడా మీరు సంతృప్తి కలిగి ప్రభులో ప్రభుతో కొనసాగాలని నేను ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అన్ని వేళ ప్రభు అయిన యేసు వైపు మాత్రమే చూడండి. ఆయన ఎంతో సంతృప్తి గలవాడే జీవించాడు. నక్కలకు బొరిలును ఆకాశ పక్షులు గూళ్ళుండెను కానీ ఆయనకి తలవాల్చుకోవడానికి స్థలం కూడా లేకుండెను. ఆయన డబ్బు లక్ష్య పెట్టలేదు కానీ సుంకం చెల్లించవలసిన పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు చేప నోటిలో నుండి ధ్యానారం తీసి సుంకం కట్టాడే గాని ప్రయాణము చేయుటకును వాహనం లేకుండాను ఒకే ఒక పర్యాయం మరొకరికి గాడిద మీద ఊరేగింపుగా వచ్చినను ఆయన సమాధి కూడా మరొకరిదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినను ఆయన హృదయమందు గొప్ప సంతోషముండెను, సమాధానముండెను. నేడు మన జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా గొప్ప సంతోషం మీ హృదయాల్లో ఉండాలి, మీ జీవితంలో ఉండాలి. అన్ని విధాలా కూడా మీకు సకల సమృద్ధినిచ్చే గొప్ప దేవుడు. కైనా ఆ దేవాదేవునికి మహిమార్థంగా, ఆ దేవాదేవునికి ఘనతగా మీరు జీవించాలని నేను ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మీకు తెలియజేస్తున్నాను. కైనా దేవాదేవుడికి మనస్ఫూర్తిగా మీరు ప్రార్థన చేయండి. ఆయన ఏ విధముగా మనలను సంతృప్తిపరుచున్నాడని మీరు ధ్యానం చేయండి. తప్పకుండా ఆయన సంతృప్తిపరిచే గొప్ప దేవుడే. మీ లోటుపాట్లన్నీ సవరించి మీకు జయమివ్వగల గొప్ప దేవుడు. ఆయన కృప మీతో ఉండగలుగుతుంది. ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచు, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషమని భక్తులన్న రీతిలో నేడు మనం కూడా ఉత్సాహించి సంతోషించడానికి సంతృప్తికరమైన జయ జీవితాలు పరిశుద్ధాత్ముడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా ప్రియ పరమ తండ్రి, సంతృప్తినిచ్చే గొప్ప దేవుడా, ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. అప్పుడు మేము ఆ దినములన్నీ ఉత్సాహించి సంతోషించి నీ నామానికి మహిమార్థంగా జీవిస్తాం తండ్రి. దయచేసి ఈ దినాన్ని ప్రతి బిడ్డ మీద కూడా నీ పరిశుద్ధాత్మ అభిషేకం, తేజస్సు, జీవం బిడ్డల మీద కుమరించినైనా అభిషక్తులుగా బిడ్డలు చేయండి. బిడ్డల లోటుపాట్లన్నీ సవరించండి. బిడ్డల కళ్ళల్లో కన్నీరంతా తుడవండి. నైనా నీకు స్తోత్రం. హృదయం నిండా సంతోషం, నోటి నిండా నవ్వు దయచేసి సకల సమృద్ధ బిడ్డలందరినీ మీరు పోషించి గొప్ప కార్యం, గొప్ప క్రియ, గొప్ప మేలు, గొప్ప వెలుగు చేయమని దయచేసి ఏదైనా ఈ వాగ్దానం ద్వారా మీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి జయ విజయం దయచేసి మహిమా ఘనత ప్రభావాలు మీకు నువ్వు ఆశీర్వాదాలు మీ పిల్లలని మాకు అందరూ దయచేయమని అడుగుచున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.